Tirupati జిల్లా సూళ్లూరుపేటలో టీడీపీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నూతనంగా ఏర్పాటు చేసిన టీడీపీ కార్యాలయం వద్ద పార్టీ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ టీడీపీ పార్టీని నందమూరి తారక రామారావు ప్రజల్లో ఉంటూ వారి సమస్యలు తెలుసుకుని స్థాపించారని, పార్టీ ఏర్పడి కేవలం 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యారని చెప్పారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు పార్టీని ముందుకు తీసుకెళ్లి రాష్ట్రాభివృద్ధికి కృషి చేశారని తెలిపారు. నారా లోకేష్ కూడా అదే దారిలో ముందుకు సాగుతూ టీడీపీ ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నారని, 2024 ఎన్నికల్లో టీడీపీ విజయంలో ప్రతి కార్యకర్త కృషి చేశాడని, తనకు వచ్చిన మెజారిటీ దానికి నిదర్శనమని ఆమె పేర్కొన్నారు. కార్యక్రమంలో తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్, మాధవనాయుడు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. NTR, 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 NTR.
దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. 1982 మార్చి 29న మన అన్న నందమూరి తారక రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఆయన ప్రజల్లోనే ఉంటూ, ప్రజలతోనే ఉంటూ, ప్రజల కష్టాలు తెలుసుకుంటూ ఆయన తెలుగుదేశం స్థాపించిన 9 నెలలకే ముఖ్యమంత్రిగా ప్రజలని మన్ననలను పొందుతూ ఆయన ముఖ్యమంత్రిగా అవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడుతూ కార్యకర్తలందరినీ కూడా కాపాడుతూ ముందుకు నడిచారు. దాన్ని ఇప్పటి వరకు ముందుకు తీసుకొచ్చారు. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి అలాగే నందమూరి తారక రామారావు గారు మహిళల కోసం ఎంతో చేశారు. ఆయన ఆస్తిలో సగం వరకు ఇప్పించింది కూడా మన నందమూరి తారక రామారావు గారు. అలాగే 2 రూపాయల బియ్యం అంటూ, అలాగే సంక్షేమ పథకాలు మొదటగా తీసుకొచ్చింది మన నందమూరి తారక రామారావు గారు. ఆయన లెగసీని ముందుకి కంటిన్యూ చేస్తూ వారసులుగా ముందుకు వస్తూ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ముందుకి నడిపించి కార్యకర్తలందరూ నా బలం, కార్యకర్తలే నా ప్రాణం అంటూ కార్యకర్తల్ని ముందుకు తీసుకొచ్చి మన పార్టీని ముందుకు నడిపించారు. ఆయనకి ఇప్పుడు 70 సంవత్సరాలైనా కూడా పార్టీ కోసం కష్టపడుతూ కార్యకర్తలు అలాగే ప్రజల కష్టాలు తెలుసుకుంటూ ఆయన ఇప్పటి వరకు మనకు ముందుకు సాగుతున్నారు. అలాగే ఆయన అడుగుజాడల్లో నడుస్తూ శ్రీ నారా లోకేష్ బాబు గారు కూడా మీ అందరూ చూశారు, యువగళంలో ఆయన ఎన్ని కిలోమీటర్లు అలుపు లేకుండా నడుస్తూ కార్యకర్తలందరినీ దగ్గర చేసుకుంటూ ప్రతి నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తెలుసుకుంటూ అక్కడ అప్పటికప్పుడు పరిష్కారం చేసుకుంటూ ఆయన హామీలు ఇచ్చుకుంటూ కూడా ముందుకు సాగారు. ముఖ్యంగా మనం ఈ ఎలక్షన్స్ గెలిచామంటే మన నారా లోకేష్ బాబు గారు ముఖ్య కారణం. అలాగే కార్యకర్తల అండదండలతో నారా లోకేష్ బాబు గారు ఆయన యువగళం పూర్తి చేయడం జరిగింది. అలాగే లోకేష్ రమేష్ అన్న చెప్పినట్టు ఈసారి ప్రతి ఒక్క తెలుగు నాయకుడు కూడా చాలా కసితో పనిచేశారు. కాబట్టి మనకు నేను పార్టీ కొత్త అయినా కూడా నాకు ఇంత మెజారిటీ రావడానికి తెలుగుదేశం కుటుంబ సభ్యులే కారణం. దానికి అందరికీ ప్రతి ఒక్కరికి తల వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మనందరం కూడా ఇంకా ఎలక్షన్స్ లోనే కాదు, ఇంకా కూడా మన పార్టీ జెండా వదలకుండా పార్టీలకి సైనికులుగా పనిచేస్తూ మన తెలుగుదేశం పార్టీ ఇంకెక్కడా తగ్గకుండా అందరూ కూడా కష్టపడి కలిసి క్రమశిక్షణతో పనిచేయాలని అందరినీ ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు కనీసం సంవత్సరం కూడా కాలేదు, ఇప్పటి వరకు మీరందరూ చూస్తున్నారు అభివృద్ధిలో ఎంత ముందుకెళ్తున్నారు. సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం చేసిన అప్పుల్ని కూడా అవి పక్కన పెట్టి మనకు సంక్షేమ పథకాలని, సీసీ రోడ్లు ప్రతి ఒక్క పల్లెలో ఈరోజు సీసీ రోడ్లు వస్తున్నాయంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలా ముందుకెళ్తూ రాష్ట్ర డెవలప్మెంట్కి, ముఖ్యంగా Sullurpeta నియోజకవర్గ డెవలప్మెంట్కి ఒక మహిళనైనా, దళిత మహిళనైనా నాకు అవకాశం ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముందుకు తీసుకురావడం జరిగింది. దానికి ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే బాబు గారి అడుగుజాడల్లోనే నడుస్తూ అలాగే నారా లోకేష్ బాబు గారి గురించి కూడా నేను మీ దగ్గర ప్రస్తావించాలనుకుంటున్నాను. అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నప్పుడు 9 అంటే కరెక్ట్గా 8:55కి ఆయన అసెంబ్లీ సెషన్స్లో ఉంటారు. అంత క్రమశిక్షణగా వాళ్ళ నాన్నగారి క్రమశిక్షణ వారసత్వంగా తీసుకొని ఆయన క్రమశిక్షణతో 9 గంటలకంతా అసెంబ్లీకి వస్తూ అసెంబ్లీ అయ్యేంత వరకు కూడా ఆయన ఎక్కడికి కదలకుండా, బ్రేక్లో తప్ప ఆయన అసెంబ్లీ నుంచి కదలకుండా క్రమశిక్షణగా పనిచేస్తున్న నారా లోకేష్ బాబు గారు మా అందరికీ ఆదర్శం. అలాగే చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలిసిన విషయమే, 70 సంవత్సరాలు వచ్చినా సరే ఆయన రోజు 24 గంటల్లో ఆయన 20 గంటలు వర్క్ వర్క్ అంటూనే వెళ్తూ ఉంటారు. మా అందరికీ కూడా ఆదేశాలు ఇస్తారు, ఎక్కువ వర్క్ చేయాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, వాటిని పరిష్కరించాలి అని. ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు, ప్రతి వారం బుధవారం మనం గ్రీవెన్స్ ప్రజాప్రతినిధులందరూ అరేంజ్ చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలు ఏ సమస్యలతో బాధపడుతున్నారు అంటే వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ కూడా తెలుసుకొని మనల్ని పరిష్కరించమని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇలాగే మనందరం కూడా ఒక సైనికుల్లా పనిచేసి తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం జెండా కోసం అందరం కూడా కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.